ప్రియ సహోదరి సహోదరుడా, నీ భార్య నుండి లేదా నీ భర్త నుండి ఆదరణ ఆశించి అది దొరకక నువ్వు నిరాశపడుతున్నావా? లోకస్తులైతే ఇతరులను వెతుక్కుంటారు. తల్లిదండ్రుల కోపాల వేషాలకు పిల్లల మీద ప్రభావం చూపుతుంటే వారు పైకి అనలేకపోవచ్చు. తల్లిదండ్రులతో కంటే ఫ్రెండ్స్తో ఎక్కువ కాలం గడుపుతారు. తల్లిదండ్రులను పక్కన పెట్టి వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటారు. వాళ్ళు కూడా మీలాగే తయారవుతారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం నుండి మనం చూస్తే కుటుంబం ఎలా ఉండాలి అనేది అపోస్తలుడైన పౌలు రాశాడు. భార్యలారా, మీ భర్తకు విధేయులై ఉండుడి. లోబడి ఉండటం అనేది చేతగానితనం కాదు. యేసుక్రీస్తు విధేయత చూపించాడు. వధకు తేబడిన గొర్రెపిల్లలా భార్య ఉంటే యేసయ్య ఆ ఇంట్లో ఉంటాడు. ఒక గొప్ప దైవజనుని, ఒక గొప్ప విశ్వాసుని ఈ లోకంలోకి తేవాలంటే స్త్రీ కావాలి. లోకరక్షకుడికి యేసుక్రీస్తు ఈ లోకానికి రావాలంటే మరియమ్మ కావాల్సి వచ్చింది. ఒక యోగ్యుడైన బిడ్డను నీ గర్భం నుండి తప్పించాలంటే నీకు విధేయత కావాల్సి వస్తుంది. భర్తలారా, మీ భార్యను ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఎందుకంటే భర్త భార్యను ప్రేమించినప్పుడు భార్య లోబడుతుంది, నమ్ముతుంది. నువ్వు చెప్పేది మంచిదిగా ఉంటుందని వింటుంది, నిన్ను నమ్ముతుంది. ఆశల్ని కోరికల్ని వదిలేసి నీ ఇష్టం చొప్పున జీవించడానికి భార్యకి తల్లి, తండ్రి, స్నేహితుడు, తోబుట్టు అన్నీ నువ్వే అవ్వాలి. భార్య నొచ్చుకునే విధంగా, నొప్పించే విధంగా, గాయపరిచే విధంగా నిష్ఠూర పెట్టకు. ఎందుకంటే నీ భార్య మీద క్రోధం కదిపితే ఆమె గందరగోళం అయిపోతుంది. దేవుని వాక్యం చెప్తుంది, నీ మనసును అదుపులో పెట్టుకుని వివాదం విడిచిపెట్టు, అర్థం చేసుకుని జీవిత ప్రయాణం సాగించు. లేకపోతే రోడ్డున పడతారు. భర్త మీద లేదా భార్య మీద అనుమానం ఉంటే, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచిన వాడవైతే, విశ్వాసం ఉంచిన స్త్రీవైతే మనస్ఫూర్తిగా దేవునికి అప్పగించు. దేవుడే చూసుకుంటాడు. నువ్వు ఎక్కడా కాపలా కాయగలుగుతావు? నువ్వు ఎంతవరకు కాపుగాయగలుగుతావు? ఆదికాండం 12:15లో అబ్రహాము ఫరో భార్యను ఫరో ఇంటికి తీసుకెళ్ళినప్పుడు, తర్వాత అబీమెలెకు ఇంటికి తీసుకుపోయిన 2 సార్లు కూడా శారా గురించి ఏమీ హైరాన్ పడలేదు, రాజుల వెంట పరిగెత్తలేదు, అనుమానించలేదు ఆమెని. పర్వతం మీద కుమారుని బలియాల్సి వచ్చినా కూడా దేవుడే చూసుకుంటాడు అంటున్నాడు. అబ్రహాం యొక్క విశ్వాసము, ధైర్యం ప్రతి స్త్రీకి పురుషుడికి అవసరం. భర్త లేదా భార్య ఇష్టాలను చంపుకొని పూర్తిగా తన్ను తాను దేవునికి అప్పగించుకున్నప్పుడు స్త్రీ కాని పురుషుడు కానీ సమాజంలో పేరు తెచ్చుకుంటారు, గౌరవం పొందుకుంటారు, వారి విధేయులైన పిల్లల్ని కంటారు, ముందు తరాలకు ఆశీర్వాదకరంగా అన్ని విషయాలు వర్ధిల్లుతారు. కొన్ని సంగతులు కొంతమంది ముందు నువ్వు మాట్లాడుకుని ఉంటే మంచిది. కొన్ని విషయాలు నీ కౌగిలో ఉన్న భార్య కూడా నువ్వు జారకూడదని వాక్యం సెలవిస్తుంది.
నీ పెదాల ద్వారానికి బంధానికి కాపు పెట్టమని. ఎందుకంటే కొంతమంది అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. న్యాయాధిపతులు 16:16 చూస్తే, ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడి ప్రాణం విసికి చావుగోరాను. సంసోను చూడండి, చెప్పకూడని చెప్పి తన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. సంసోన్లా కొంతమంది అన్నీ చెప్పుకొని రోడ్డును పడతారు, మొత్తం జుట్టు చేతికి అప్పగిస్తారు. కొద్దిగా వివేకం కలిగి ప్రవర్తించాలి. అందుకే జ్ఞానం చొప్పున కాపురం చేయమంటారు. మరియమ్మ యోసేపులను చూస్తే మరియమ్మ తాను చేసుకోబోయే యోసేపుకు మాత్రమే వర్తమానం పంపించింది గర్భవతినని. అయితే యోసేపు ఆమెను అవమానించకుండా 10 మందికి చెప్పకుండా రహస్యంగా విడనాడాలనుకున్నాడు నీతిమంతుడే. కానీ దేవుడు కలగజేసుకున్నాడు. యోసేపు నీతిమంతుడు కనుక భార్యను సంరక్షించాడు. కానీ కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, నువ్వు చచ్చినా పర్వాలేదు అని నిన్ను లక్ష్య పెట్టని వారి కోసం, నువ్వు చావాలని కోరుకునే వారి కోసం నీ జీవితం త్యాగం చేసే అవసరం ఏముంది? నువ్వు బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు నిన్ను ఇక్కడ భూమి మీదకి తీసుకొచ్చాడు. నీ చావు కోరే వారి కోసం నేడుస్తావా? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని చూడు. ఎవరు నిన్ను ప్రేమిస్తే నీకెంత, వారు ప్రేమించకపోతే ఎంత? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నేను హత్తుకుని యేసయ్య ప్రేమ ముందు వారెంత? 1 కొరింథీ 7:15-16 చేస్తే, అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడపాయవచ్చును. అట్టి సందర్భంలో సహోదరికైనా సహోదరుడికైనాను నిర్బంధం లేదు. సమాధానంగా ఉండటానికే దేవుడు మనం పిలిచాడు. ఓ స్త్రీ అంటే నువ్వు దేవుడు ఎలా పిలిచాడో అలాగ ఉండాలి. అంతేగాని ఒకరి కోసం నీ జీవితాన్ని త్యాగం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదో లేదో నీకేం తెలియను. ఓ పురుషుడా, నీ భార్యను రక్షించదో లేదో నీకేం తెలియను. అంటే వాళ్ళు మారినట్లు నీకు కనబడినా కనబడకపోయినా, నీ నుండి వెళ్ళిపోయినా, భార్య కానీ భర్త కానీ దేవుని నీతిని రాజ్యాన్ని వెతకాలని వారి కోసం ప్రార్థన చేయాలి. వారి బలా నమ్మకం, అప్పుడు దేవుడు అంటాడు, బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసుడా అని దేవుడు మెచ్చుకుంటాడు. పరలోక గవిని దగ్గర నిన్ను కొనియాడతాడు. అంటే ఇక్కడ ఈ లోకంలోనే చూస్తున్నావు. అందుకే పైనున్న దాని యందు నిరీక్షణ కలిగి ఉండు. ఎఫెసీ 5:21 నుంచి క్రీస్తునందు భయంతో ఒకరికొకరు లోబడి ఉండాలి. అంటే క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, స్త్రీకి శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. భార్య భర్తలు క్రీస్తుకు లోబడినట్లు లోబడాలి ఒకరికొకరు. భర్త తన శరీరాన్ని ప్రేమించినట్లు పోషించి సంరక్షించాలి. భార్యను ప్రేమించి పోషించి సంరక్షించాల్సిన బాధ్యత భర్తకుంది. అప్పుడు వారి గర్భాల నుండి రాజులు పుడతారు, ప్రవక్తలు పుడతారు. స్త్రీ దేవునిచే ఏర్పరచబడిన దేవుని సారూప్యం. స్త్రీ పురుషులు ఇద్దరు కలిస్తేనే పరిపూర్ణత. 1 తిమోతి 2:15 చూస్తే, స్వస్థత బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడుతుందని వాక్యం సెలవిస్తుంది. స్త్రీ బలహీనత ప్రేమ, సాత్విక, మృదుత్వం, అనుకువ అదే బలంగా మారి దేవుని కార్యాలు జరిగిస్తుందండి. మలాకి 2:13 నుండి 15 వరకు చూస్తే, యవన కాలం ముందు నువ్వు పెండ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన నీ భార్య పక్షాన యెహోవా సాక్షిగా ఉన్నాడు. నువ్వు చేసిన నిబంధనకు పాత్రురాలు కాదా? అంటే నువ్వు పెండ్లి ప్రమాణం చేసింది నీ భార్యకే కాదు, పరలోకం ముందున్న దేవుని ఎదుట నువ్వు చేస్తున్నావని గుర్తుపెట్టుకోవాలి. నీ భార్య విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుని, భార్యను పరిత్యజించడం నాకు అసహ్యమని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఏడ్చి కన్నీళ్లతో రోధించినా కానీ నీ ప్రార్థన దేవుడు అంగీకరించిన అంటున్నాడు, నీ అర్పణలు అంగీకరించిన అంటున్నాడు. అందుకే దేవునికి నువ్వు భయపడాలా. మత్తయి 19:3 నుండి 6 వరకు చూస్తే, ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడవచ్చునా న్యాయమా అని అడిగినప్పుడు వారు ఇద్దరు ఏక శరీరంగా ఉన్నారు, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని హృదయ కాఠిన్యాన్ని బట్టే పరిత్యాగ పత్రిక అని చెప్పడం జరిగింది. అయినా కాదుకూడదని విడిచిపెట్టిపోతే దానికి దేవుడు ఏం చేయలేడు, మనం కూడా ఏం చేయక్కర్లేదు. నేనే భర్తనయ్యి ఉన్నాడని దేవుడు చెప్తున్నాడు. భార్య అయితే భార్య అయి ఉంటాడు దేవుడు. యెషయా 54:6 దుఃఖాక్రాంతురాలైన భార్యను గొప్ప దేవుడు గొప్ప వాత్సల్యంతో, నిత్యమైన కృపతో వాత్సల్యం చూపిస్తాను అంటున్నాడు. కోపంగా ఉండనని, నా కృప నేను విడిచిపోదని, నీ భర్త చేసుకున్న నిబంధన తొలగిపోయడం కానీ నేను చేసిన నిబంధన తొలగిపోనని నీ అందు జాలిపడిన దేవుడు అంటున్నాడు. కాబట్టి విడిచిపెట్టబడిన వారి దేవుని బట్టి ధైర్యపడాలి. ఎవరి మీద ఆధారపడవద్దు. నీ భర్త లేదా నీ భార్య ద్రోహం చేసింది అనుకుంటున్నావేమో, దేవుడు నీకు న్యాయం చేస్తాడని నమ్ము. నీ భర్త లేదా నీ భార్య క్షమించు, మారని మారకపోని నీ స్వభావం క్షమించేదిగా అవ్వాలి. ఒక భార్యను లేదా భర్తను మెచ్చుకోకపోవచ్చు, దేవుడు అది మెచ్చుకుంటాడు. తృణీకరంగా మాట్లాడిన నీతిమంతుడైన భర్త అందంగా లేక భార్య అందంగా లేకపోయినా నా భార్య నాకు చాలు అనుకుంటాడు, నా భార్య గుణవతి అనుకుంటాడు. అలా లేకపోతే తీర్పు దినాన లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. భార్యకైనా భర్తకైనా న్యాయసింహాసనం ఎదుట నిలబడాలని భయపడాలి. నీకు ఇచ్చిన పిల్లల విషయంలో నీ పిల్లల్ని లోకం ఎగతాళి చేసినా నువ్వు కడుపులో పెట్టుకోవాలి. వాళ్ళని గొప్పవారిగా చేసే తాళం నీ చేతిలోనుంది. ప్రేమను విత్తితే నువ్వు ప్రేమ ఫలాన్ని చూస్తావు. పరిశుద్ధాత్మ కుటుంబాల్లో ప్రేమను కుమ్మరించును గాక. కుటుంబాలు పరలోకపు నమూనాగా మారి తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నట్లు వారి కుటుంబాలు కూడా ఏక మనసు కలిగిన హృదయం కలిగిన వారుగా సమాధానం వారి మీద రాజ్యమేలుగాక. ప్రార్థించుకుందామండి. ప్రార్థన. ప్రభువా, నా ద్వారా నీ కార్యాలు పాడవకుండా సహాయం చేయమని, శాపాన్ని దీవెనగా మార్చమని, క్రీస్తు సారూప్యంలోకి మా పిల్లలు రావాలని, మా గర్భఫలాలు ఆశీర్వదింపబడాలని, పురుషులు జ్ఞానం చొప్పున కాపురం చేయాలని దేవా మీరు చెప్పారు ప్రభా.
భార్య భర్తల మధ్య అనురాగం, ప్రేమ, దాంపత్య జీవితం సజావుగా ఉండాలని, లేకపోతే జారత్వం జరుగుతుందని మొదటి కొరింథీ 7వ అధ్యాయంలో తండ్రి ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలని, ప్రతి భర్తకి భార్య ఉండాలని, వారి వారి ధర్మాలు జరిపించాలని మీరు సెలవిచ్చారు ప్రభా. ఏది మంచిది, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఇంటి వారిని నిర్లక్ష్యం చేస్తే అవిశ్వాసకైన చెడ్డవారని దేవా మీరు అంటున్నారు ప్రభా. ఇంటిని సాతానికి అప్పగించి లోకాన్ని ఉద్ధరించడానికి బయలుదేరే వారిని నువ్వు దేవా మాట్లాడు ప్రభా. ఇంటిని పిల్లల్ని సంరక్షించి జాగ్రత్తగా వారి భయభక్తి, వాళ్ళ భక్తి కలిగి భార్య పిల్లల్ని తండ్రి వాళ్ళ కుటుంబాలు ఎలా న్యాయంగా ఉండటానికి తండ్రి వారిని సహాయం, వారికి తండ్రి నీ కృప దయచేయండి. జ్ఞానం చొప్పున వారు నడుచుకోవడానికి సహాయం దయచేయండి. కుటుంబాలు కట్టుకోవడానికి, భార్య పిల్లల్ని పోషించుకోవడానికి, సంరక్షించుకోవడానికి, క్రీస్తు సంఘంను సంరక్షించినట్లు తమ స్వరక్తం ఇచ్చి కొన్న నీవు తండ్రి నిన్ను ముందు పెట్టుకుని దేవా వారు రక్షించేవారుగా, కన్నీటితో భార్యలు ప్రార్థించి పిల్లల్ని ప్రోత్సహించేవారు సహాయం చేయండి. శిరస్సుగా ఉన్నావని గుర్తించి దేవా నీ అధికారానికి లోబడ్డానికి ప్రతి కుటుంబాన్ని నీ చేతికి అప్పచెప్తూ దేవా నీకు మహిమకరంగా ప్రతి కుటుంబం ఉండునుగాక. పరిశుద్ధులుగా, ప్రవక్తలుగా దేవా పిల్లల్ని తండ్రి దేవా తీర్చిదిద్దేవారుగా నీ చిత్తానికి కుటుంబాలను అప్పచెప్తూ యేసునామం పెట్టి అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.